వ్యావహారికమైన ఈ ప్రపంచమంతా అజ్ఞానంలోనే వేరేగా కనిపిస్తోంది. జ్ఞానం కలిగిన తర్వాత ఇది వేరేగా ఉండదు, బ్రహ్మ వస్తువు తప్ప వేరేగా ఉండదు. దీనికి ఉదాహరణ స్వప్న దృష్టాంతం. అలాగే ఇంద్రజాల ప్రదర్శనం కూడా అలాంటిదే. లేదా మహాయోగి అనేటువంటి విశ్వామిత్ర మహర్షి సృష్టి చేశారు. ఆ సృష్టి అంతా ఆయన తపఃప్రభావం చేత జరిగిందే తప్ప వాస్తవంగా అదేం ఉండదు. అలా మహాయోగి ఇవా అని ఇంకో సంభ ఇంకో దృష్టాంతం చెప్తారు ఎదర. అంచేత ఒక మహామాయావి కానీ ఒక మహాయోగి కానీ తాను నిర్మించినటువంటి వస్తువులన్నీ తన మంత్రశక్తి చేత తన తప ప్రభావం చేత నిర్మించినవే తప్ప వాస్తవంగా అవేమీ ఉండవు అక్కడ. అలాగే కలలో చూసే పదార్థాలన్నీ కూడా మన మనస్సు యొక్క ఆలోచన ప్రభావం, మన మన వ్యాపారం చేత అవన్నీ బయటకు వస్తాయి. అవన్నీ నిద్రావశం చేత బయట ఉన్నట్టుగా కనపడతాయే తప్ప ప్రబోధం కలిగిన తర్వాత, అంటే తెలివి వచ్చిన తర్వాత వాటికి విడిగా ఉనికి ప్రకాశము ఏమీ ఉండవు అనేటువంటి అభిప్రాయంతో ఈ శ్లోకం చెప్పారు. దానికి అన్నిటికీ ఆధారమైనటువంటి వస్తువు ఎవరు ఎవరు ఎస్ సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. ఎవరు ప్రబోధ సమయే అంటే జ్ఞానకాలంలో ఎవరైతే పరిపూర్ణంగా దాన్ని అంతటినీ మనం చూస్తారో వారు ఆ దక్షిణామూర్తి స్వరూపం. నిద్రయా స్వాప్నం జగత్ సాక్షిని స్వస్మిన్ అధ్యస్థతయా స్థితమపి అని రాస్తారు వ్యాఖ్యానం. అంటే నిద్రావశంలో యథా నిద్రయా అని దృష్టాంతం. నిద్రపోయేటప్పుడు కలగనేటప్పుడు తనలోనే ఉన్న వస్తువుల్ని తనకి బయటిగా ఉన్నటువంటిగా ఎలా చూస్తున్నారో అదే రీతిగా వ్యవహార కాలంలో కూడా అజ్ఞానము చేత కల్పింపబడిన ఈ ప్రపంచం అంతా తనకంటే వేరు అనే ఆలోచనలో ఉంటారు జీవుడు. నేను భోక్తని, ఈ జగత్తంతా భోగ్యమైన వస్తువు, దీనిలో రకరకాలు ఉన్నారు, నేను నాది అనేటువంటి ఆలోచనల్లో వస్తువులన్నిటినీ చూసి దాంతో కొన్ని వస్తువులతో సుఖాన్ని మరికొన్ని వస్తువులతో దుఃఖాన్ని అనుభవిస్తూ ఇదంతా నిజమనే భ్రాంతిలో ఉంటారు. చిట్ట చివరికి వచ్చేసరికి ఇదంతా అబద్ధమే, వాస్తవంగా ఉన్నది ఆత్మవస్తువు ఒకటే, మరేమీ లేదు అనేటువంటి ఆలోచన చేస్తారు. ఈ అధ్యస్థమైన ప్రపంచమంతా అధిష్టానభూతమైనటువంటిదే తప్ప వేరేగా లేదు అనేటువంటి మాట. ఏతస్మాత్ జాయతే ప్రాణ మనస్సర్వేంద్రియాణి చ అని, దీనివల్లే ప్రాణము మనస్సు ఇంద్రియాలు అన్నీ కూడా తయారవుతున్నాయి అనేటువంటి భావం మరొక ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. అలాగే మయ్యేవ సకలం జాతం మయి సర్వం ప్రతిష్ఠితం అని ఉంది. నాయందే ఈ ప్రపంచమంతా కూడా కల్పింపబడినది, నేనే దీనికి అంతటికీ అధిష్టానము. యథా స్వప్న ప్రపంచోయం మయి మాయా విజృంభిత అని ఒక దృష్టాంతం కూడా చెప్పారు. స్వప్న ప్రపంచమంతా తనయందే నిద్రచేత ఎలా కల్పింపబడిందో అలాగే ఈ సర్వప్రపంచము కూడా నాయందు మాయ చేత కల్పింపబడింది. దృష్టాంతం స్వప్న జగత్తు ఈ వ్యవహార ప్రపంచము సమానం. అక్కడ నిద్ర లాంటిది ఇక్కడ మాయ, అక్కడ తెలివి రావడం లాంటిది ఇక్కడ జ్ఞానం రావడం.
తెలివి వచ్చిన తర్వాత కళ అంతా చెదిరిపోతుంది, నిజం బయటపడుతుంది. అలాగే అజ్ఞానం పోయి జ్ఞానం వస్తే ఈ అజ్ఞాన ప్రయుక్తమైన సంసారం పోతుంది. దీనికి దృష్టాంతం ఇదంతా. ఏమంటే జాగ్రత్త ప్రపంచం కూడా మాయా విజృంభితమే. స్వప్న ప్రపంచం ఎలా మాయ వల్ల నిద్ర వల్ల కలిగిందో అలాగే జాగ్రత్త ప్రపంచం అంటే ఇప్పుడు మనం అందరం చూస్తూ ఉన్న ఈ ప్రపంచం అంతా కూడా మాయా విజృంభితమే అనేటువంటి మాట స్పష్టంగా కనిపిస్తోంది. అంతే బయట ఉంది అనేటువంటిది కేవలం భ్రాంతే, అంతే తప్ప వస్తుతః లేదు, ఎప్పటికీ లేదు అనేటువంటి మాట చెప్పారు. తర్వాత మరి దీనికి చివరికి మిగిలింది ఏమిటి అని అంటే, ఎప్పుడైతే జ్ఞానం కలిగి సర్వ సద్గురువులు మనకి ఉపా బాగా అనుగ్రహం చేసి జీవబ్రహ్మైక్యాన్ని బోధించారో అప్పుడు తత్వజ్ఞానం కలుగుతుంది మనకి. ఆ తత్వజ్ఞానం కలిగిన తర్వాతే కలిగి సత్యమైనది పరబ్రహ్మాత్మ వస్తువు ఒకటే అనే విషయం తెలుస్తుంది. అప్పుడు ఇదంతా సమూలమైనటువంటి వ్యవహార ప్రపంచం అంతా బాధితమైపోతుంది. అంటే జ్ఞానము చేత అజ్ఞానము, దాని యొక్క కార్యమైన ప్రపంచము మొత్తం అంతా పోతుంది. అదే మనకి అద్వైత సిద్ధిలోనూ వాటిలోనూ చెప్తూ ఉంటారు. తత్వమస్యాది వాక్యోత్థ సమ్యక్ ధీ జన్మ మాత్రత అవిద్య సహకార్యేణ నాసీదస్తి భవిష్యతి. తత్వమస్యాది వాక్యముల చేత కలిగిన సమ్యగ్ధి అంటే మంచి జ్ఞానం, అఖండ సాక్షాత్కారం, జీవబ్రహ్మైక్య బోధ, అది కలిగితే అవిద్య పటాపంచలు అయిపోతుంది. అవిద్య పోతే అవిద్యాప్రయుక్తమైన సంసారం పోతుంది. ఇది మనకి సిద్ధాంతం. అంచేత ఇదంతా కూడా అది పోయిన తర్వాత సర్వప్రపంచము సమూలము నశి బాధితమైపోతే ఇంక ఏమీ లేకుండా ఉండేటువంటిది ఏది అంటే స్వాత్మానమేవ అని ఏవా అనే పదం వాడారు. తనని మాత్రమే, తనకంటే రెండో వస్తువు లేదు. ఈ ఏవా అనే పదం తమాషాగా ఉంటుంది, చాలా గొప్ప మాట. కొన్ని చోట్లలో ఇవ శబ్దం వాడతారు. ఎత్ర హి ద్వైతమివ భవతి తద్ ఇతర ఇతరం పశ్యతి, ఎత్ర స్వాత్మానమేవ ఎత్ర తత్సర్వం ఆత్మైవాభూత్ తత్కేనకం పశ్యేత్. ఏవా అనే పదం ఒకటి, ఇవ అనే పదం ఒకటి చాలా తమాషాగా ప్రయోగిస్తారు ఉపనిషత్తుల్లో. ఇవ అంటే వలే అని అర్థం, వాడి లాగా ఉన్నాడు రా అంటే వాడు కాదని అర్థం. ద్వైతం ఇవ భవతి అంటే ద్వైతము వలే ప్రకాశిస్తుందో, ఆత్మైవ అభూత్ అంటే ఆత్మ మాత్రమే అయినది, ఇంక వేరే లేదు. సజాతీయ విజాతీయ స్వగత భేదరహితము, అవస్థాత్రయ అతీతము, అవస్థాత్రయ సాక్షిభూతము అయినటువంటి ఆత్మవస్తువు. ఆత్మకి జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనే అవస్థలు లేవు. కానీ మూడు అవస్థలలోనూ కూడా అనువర్తమానంగా అది ఉంటుంది. జాగ్రత్త అవస్థలోనూ ఆత్మ ఉంటుంది, స్వప్నావస్థలోనూ ఆత్మ ఉంటుంది, సుషుప్తి అవస్థలోనూ ఆత్మ ఉంటుంది. కానీ జాగ్రత్త స్వప్నం కాదు, స్వప్నం సుషుప్తి కాదు. ఈ మూడు అవస్థలని కూడా చూస్తూ మూడు కాకుండా మూడిటికి సాక్షిభూతంగా ఉండేటువంటి ఆత్మ. అలాగే స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణదేహం మూడు, ఈ కా దేహత్రయ అతీతం, దేహత్రయ విలక్షణంగా ఆత్మ ఉంటుంది.
ఇలాగా అవస్థాత్రయము కంటే వేరు, దేహత్రయము కంటే వేరు, అలాంటి అయినటువంటి ఆత్మస్వరూపం అది నిజమైనది. ఇవన్నీ వ్యావృత్తాసు అనువర్తమానం ఇదం అంటాడు. అన్నీ విడివిడిగా ఉంటాయి, అది అన్నిటిలోనూ ఇది కలిసి ఉంటుంది. ఓ దండ వేసామనుకోండి, దండలో ఎర్ర పువ్వులు, నల్ల పువ్వులు, ఆకుపచ్చ పువ్వులు, పసుపు పచ్చ పువ్వులు, రకరకాల పువ్వులు ఉంటాయి. లోపలుండే దారం వీటన్నిటినీ కలుపుతుంది, అవేమీ కాదు. పువ్వుల కంటే వేరుగా ఉంటుంది, పువ్వులన్నింటినీ కలిపి అన్నిటినీ కలిసి గుచ్చుకుంటుంది. పువ్వులు వాడిపోయి రేపొద్దున మాడిపోయి మలినమైపోయినాయి, దారం దారంలాగే ఉంటుంది. ఉదాహరణ కోసం చెప్తున్నాం, దారం కూడా అనిత్యమే కాదు, అనిత్యమే. కానీ మన ఉదాహరణ కోసం అన్ని పువ్వులుని గుచ్చి అన్ని పువ్వుల కంటే వేరుగా అన్ని పువ్వులని కలిపి అట్టే పెట్టేటువంటి ఎలా దారం వీటికంటే కొంతకాలం నిలుస్తుందో, అలాగే అన్ని వస్తువులని అన్ని అవస్థల్ని అన్నిటినీ కూడా చూస్తూ అన్నిటికంటే విలక్షణంగా ఉంటూ ఆత్మవస్తువు శాశ్వతంగా ఉంటుంది. ఈ దేహత్రయాతీతంగా ఉంటుంది. ఆత్మవస్తువు స్థూలదేహం కాదు, ఆత్మవస్తువు సూక్ష్మదేహం కాదు, ఆత్మవస్తువు కారణదేహము కాదు. స్థూలదేహము అంటే మనం పై చెప్పేటువంటి ఈ కాళ్ళు చేతులు కలిగినటువంటి శరీరం. లింగ శరీరము సూక్ష్మదేహం అంటారు. దానిలో పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్ణేంద్రియాలు, పంచవాయువులు, మనస్సు, బుద్ధి, ఈ పదిహేడు లింగ శరీరం అంటారు. కారణ శరీరం అంటే అవిద్య, అజ్ఞానం. ఈ మూడు కూడా ఆత్మవస్తువు కాదు. ఈ మూడింటికంటే విలక్షణంగా ఉంటుంది ఆత్మవస్తువు. అలాంటి సర్వాధిష్టానభూతమైన ఆత్మవస్తువుకి నేను నమస్కారం చేస్తున్నాను. అక్కడ స్వాత్మానమేవ అద్వయం, తను మాత్రమే, అది నిజం, తనే. ద్వైతం ఇవ భవతి అంటే ద్వైతము వలె కనిపిస్తోంది, అంటే ఉన్నది ఆత్మే, కనిపించింది మాత్రం ద్వైత ప్రపంచంలాగా కనిపిస్తుంది.